దేవుని నమ్ముకున్న ప్రతి ఒక్కరు కూడా ఏమవ్వాలట? దీవించబడేవాడిగా ఉండాలి. రెండవది ఆశీర్వదించబడాలి. ఆశీర్వాదం అంటే మీకు చాలాసార్లు నేను చెప్పాను, ఆశించినది మనకి దొరికేదే ఆశీర్వాదం. సహజంగా మనిషి ఎన్నో కోరికలు కోరుకుంటాడు. ఆ కోరిన కోరికలన్నీ కూడా జరగవు. అలా జరిగినట్లయితే దేవుడు అవసరం లేదు కదా. కోరిన కోరిక అంతా కూడా మన జీవితంలో జరిగిపోతే ఇక దేవుడు ఎందుకు మరి? ఇంకా మనమే దేవుళ్ళు కదా ఇంకా వాటికి వస్తే. కాబట్టి మనం కోరిన కోరిక జరగదు. అలా జరిగితే ఈ రోజున దేవుడి అవసరం ఉండదు. అయితే మనిషికి ఏది కావాలో, మనిషికి ఏది అవసరమో, మనిషికి ఏది మేలు కలుగుతుందో దానిని దేవుడే అడగకుండానే దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. అందుకని మీరు ఎప్పుడైనా గమనించండి, దేవుడు ఎంత గొప్పవాడంటే సూర్యుడు యొక్క కాంతి కానీ, అలాగే ఈ వర్షం కానీ, ఈరోజు ఎక్కడ కురిసి నర్సీపట్నం ఆగిపోవడం అంటూ కాదు కదా. ఈ రోజున ప్రజలకి సూర్యకాంతిని కానీ, వర్షాన్ని కానీ, మంచును కానీ, విత్తనము భూమిలో పాతి పెడితే అది మొక్కగా మారి మళ్ళీ ఇచ్చే ఫలం కానీ, అందరినీ ఒకేలాగా, అందరికీ ఒకేలాగా చేశాడు దేవుడు. ఎంత గొప్ప మనసు చూడండి ఆయన. కానీ ఆయనకున్న స్వార్థం ఏంటంటే, ఎంత చేసినప్పటికీ కూడా, అంటే సూర్యుడిని అందరికి ఇచ్చాడు, చాలా జాగ్రత్తగా గమనించాడు. చంద్రుడిని అందరికి ఇచ్చాడు, వర్షాన్ని అందరికి ఇచ్చాడు, అందరికీ గర్భఫలాలు ఇస్తున్నాడు, అందరికీ ఉద్యోగాలు ఇస్తున్నాడు, అందరూ సంపన్నులు అవుతున్నారు. కష్టపడ్డ ప్రతి ఒక్కడు, కాస్త కోస్త తెలివితేటలున్న ప్రతి ఒక్కడు కూడా సంపన్నుడు అవుతున్నాడు. అయితే ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, దేవుని మనస్సును మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ భూమి మీద అన్ని లేకపోతే ముఖేష్ అంబానీ లాంటి వాడు కోటీశ్వరుడు అవుతున్నాడు యేసుప్రభు నమ్మకపోయినా. ఏమండి, అనేక మంది ప్రపంచంలో, మా భారతదేశంలో కోటీశ్వరులు ఎంతో మంది ఉన్నారు. అదానీ అయితేనేమి, ముఖేష్ అంబానీ అయితేనేమి, టాప్ మోస్ట్ ప్రపంచ కుబేర్లు వీళ్ళు కూడా స్థానం సంపాదించుకున్నారు. వాళ్ళు యేసుప్రభు నమ్ముకున్నవారు కాదు. కానీ వాళ్ళ తెలివితేటలను ఉపయోగించి, వాళ్ళ సామర్థ్యాన్ని ఉపయోగించి ఈ రోజున ధనవంతులలో అగ్రస్థానంలో ఉన్నారు. మొన్న జరిగినటువంటి తన కుమారుడి వివాహానికి సుమారు 5,000 దగ్గర నుంచి 6,000 కోట్లు ఖర్చు పెట్టాడంట. చూడండి, 5,000 దగ్గర నుంచి 6,000 కోట్ల రూపాయలు అంటే ఆ ఫంక్షన్కి చూడండి ఎంత గ్రాండ్గా సెలబ్రేషన్ చేశాడు. వచ్చిన వాళ్ళకి కోటి రూపాయలు విలువ చేసే వాచీలు ఇచ్చాడు. కొంతమందిని సెలెక్ట్ చేసి, అందరికీ కాదు, కొంతమందిని సెలెక్ట్ చేసి తన ఫ్యామిలీకి బాగా దగ్గరగా ఉంటూ తనకి సపోర్ట్గా ఉంటున్న వారికి కోటి రూపాయల వాచ్ చూడండి. అలాగే 6,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు, చాలా గ్రాండ్గా చేశాడు. అనేక మంది అంటున్నారు జియో రీఛార్జీలు ప్రజలకు పెంచేశాడు ఎక్కువగా, తన కొడుకు పెళ్లి మాత్రం అంగరంగ వైభవంగా డబ్బులు ఖర్చు పెట్టాడు, ఆ డబ్బు బీదరికి ఇస్తే ఎంతమంది బ్రతుకుతారు.
కనీసం సిమ్ కాస్ట్ అయినా తగ్గిస్తే, రీఛార్జ్ కాస్ట్ అయినా తగ్గిస్తే ఎంతమంది భారతదేశంలో ఉన్న ప్రజలకు ఉపయోగకరంగా ఉండును అని అనేక మంది కామెంట్స్ చేశారు. కానీ ఆ కామెంట్స్ కూడా అంత కరెక్ట్ అయిన పని కాదు. అతని ఇష్టం అది. నీకు ఇష్టమైతే జియో వాడితే వాడు, లేకపోతే లేదు. కానీ తన కొడుకు పెళ్లి గ్రాండ్గా చేయాలి చేయకూడదు అనేది మనమేమో డిసైడ్ చేయడానికి? అది తండ్రి అభిష్టమైంది. అది చచ్చి బ్రతికాడు. అంత గొప్ప కోటీశ్వరుడు కొడుకు ఏమయ్యాడు? చచ్చి బ్రతికాడు. ఏసీ గాలి తగిలిందంటే, ఎలాంటి చల్లగాలి తగిలిందంటే చచ్చిపోతాడు మనిషి. ఇప్పుడు కూడా గ్యారంటీ లేదు ఎప్పుడు చచ్చిపోతాడో తెలియదు. అయినా సరే ఆ అమ్మాయి చేసుకోవడానికి ముందుకు వచ్చింది. దేవునికి స్తోత్రం చెప్పాను బిడ్డ. ఒకవేళ నిజంగా వారు ప్రేమించుకొని పెళ్లి చేసుకుని నిజంగా తను చనిపోయినా తనే నాకు కావాలి అనుకొని మరి ఒకవేళ పెళ్లి చేసుకుంటే వెళ్ళండి. అలాంటి ఆ స్త్రీలు ఉన్నారు. ఒక వ్యక్తిని ఇష్టపడితే అతడు చనిపోతాడని తెలిసి కూడా అతని చేత తాళి కట్టించుకొని అతని భార్యను అనిపించుకొని అతని ఇంటి పేరును మార్చుకునైనా అతడు చనిపోయిన తర్వాత తన శాశ్వత జీవితాన్ని ఇంట్లో విధవరాలుగా గడిపేయడానికి కూడా డిసైడ్ చేసుకుంటారు. అంతగా భర్తను ప్రేమించే స్త్రీలు ఉన్నారు. అలా ఒకవేళ ఆమె ఇతడు చనిపోతాడని తెలిసి కూడా ఇష్టపడి పెళ్లి చేసుకుంది, ఎంతకాలం బ్రతుకుతాడో తెలియదండి. అందుకని అతడు స్టేజ్ మీద కూడా చెప్పాడు, నా జీవితం బ్లడ్ ఆఫ్ రోజెస్ అన్నాడంటే రక్తంతో తడిచిన గులాబీ పువ్వు లాంటిది. నేను బయటికి ప్రపంచానికి కుబేరుడినే కానీ నేను ఎన్నో వ్యాధుల చేత పట్టుబడ్డానని చెప్పాడు. అంత గొప్పవాడైనా సరే ఆ రోగాన్ని ఆ డబ్బు తీసివేయలేకపోయింది. నాకు గుర్తుకొచ్చేది వాక్యం, బైబిల్ గ్రంథంలో సైన్యాధిపతి అయిన వాడు ఉండేవాడు, సిరియా దేశపు సైన్యాధిపతి, కుష్ఠవ్యాధి ఎన్ని ప్రయత్నాలు చేశాడో. సైన్యాధిపతి అంటే వాస్తవం చెప్పాలంటే ఈరోజు ముఖేష్ అంబానీ అనుకున్నంత ఆస్తి అతను ఉండి ఉండొచ్చు కాక, కానీ అతని వ్యాధి నుండి అతను విడుదల పొందలేకపోయాడు. ఆ ఇంటి పని మనిషిగా అమ్మబడినటువంటి ఒక క్రైస్తవురాలు ఆ ఇంటి వానరాలు గారికి సువార్తను చెప్పి, అమ్మా మేము జీవము కలిగిన దేవుని కలిగి ఉన్నాం, మా దేవుడు ఎర్ర సముద్రాన్ని ఆరిన నేలగా చేశాడు, మా దేవుడు ఆకాశం నుండి మన్నాను కురిపించాడు. ఒక సేవకుడు కోరుకునేది ఏంటంటే, ఒక నిజమైన సేవకుడు కోరుకునేది ఏంటంటే, సంఘం ఎప్పుడు దేవునికి సమీపంగా ఉండాలి తప్ప సేవకుడికి కాదు సమీపంగా ఉండాల్సింది. సంఘం ఎప్పుడు కూడా దేవునికి సమీపంగా ఉండాలి. మీరు చేసే ప్రతి ధనం కానీ, సేవ కానీ, సామర్థ్యము కానీ దేవునికి ఉపయోగపడాలి. దేవునికి ఉపయోగపడితే అది నాకు సంతృప్తినిస్తుంది. మీరు సత్యానికి లోబడుతున్నారన్న మాటే నాకు సంతృప్తినిస్తుంది తప్ప, నాకు ఒక జత బట్టలు కొన్నాడు కానీ ఆదివారం చర్చికి రాలేదు, నాకు మంచి కారు కొన్నాడు కానీ ఆదివారం చర్చికి రాలేదు. కారు కొనడం నాకు సంతోషం, కానీ చర్చికి రాకపోవడం అనేది అది ఇంకా భయంకరమైన పరిస్థితి అన్నమాట. నేనేమంటానంటే నువ్వు కారు కొనకపోయినా పర్వాలేదు బాబు, చర్చికి వస్తే చాలు నాకంతే. దేవుని స్తోత్రం చెప్పండి. నువ్వు దేవునికి సమీపంగా ఉంటే చాలు. నాకే కాదు, నాలాంటి ఎంతో మంది సేవకులు నువ్వు కారు కొంటావు. నాకు మాత్రమే కాదు, నాలాంటి ఎంతో మంది సేవకులకి బట్టలు కొంటావు. నాకు మాత్రమే కాదు, నాకంటే ఎంతో మంది సేవకులకి చక్కటి శ్రేష్టమైన భోజనం పెడతావు, ఘనమైన కానుకలు ఇస్తావు. ఎప్పుడంటే నువ్వు దేవునికి సమీపంగా ఉంటే. నేను ఎప్పుడు మిమ్మల్ని కోరుకునేది అదొకటే. తన ప్రజలు, తనను నమ్ముకున్న ప్రజలు ఉన్నతమైన స్థానంలో ఉండాలని కోరుకుంటాడు ఆయన. తలగా ఉండాలని కోరుకుంటాడు. అప్పు ఇచ్చేవారుగా మీరు ఉండాలంటాడు. అప్పు తీసుకునేవారుగా మీరు ఉండకూడదు. అప్పు ఇచ్చేవారుగా నా పిల్లలు ఉండాలి. నా పిల్లలు తలమానికగా ఉండాలి. నా పిల్లలు న్యాయాధిపతులుగా ఉండాలి. పరిశుద్ధులు లోకానికి తీర్పు తీర్చుదురని మీరెరుగరా? మీ వలన లోకమునకు తీర్పు జరగవలసి ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. మీరు ఎప్పుడైనా చదివారు లేదు ఈ మాటను? మీరు లోకానికి తీర్పు తీరుస్తారంట. బా, ఎంత గొప్ప సంగతి అండి నిజంగా. మీరు లోకానికి తీర్పు తీరుస్తారంటే, లోకానికే మీరు తీర్పు తీర్చగలుగుతున్నారంటే మీరు ఎంత పరిశుద్ధులై ఉండాలి ఆలోచించండి. లోకానికే మీరు తీర్పు తీర్చగలుగుతున్నారంటే ఈ రోజున కోటీశ్వరులు, ఇండియాలో నెంబర్ 1 కోటీశ్వరుడు ముఖేష్ అంబానీ, అదాని లాంటి వాళ్ళు ఎంతో మంది గొప్ప గొప్ప కోటీశ్వరులు ఉన్నారు. వాళ్ళకి కూడా నువ్వే తీర్పు తీరుస్తావు. దేవునికి మహిమ కలుగునగాక. అంటే నిన్ను ఎంత ఉన్నతమైన స్థానంలో దేవుడు పెట్టాడో చూడండి. లోకానికే తీర్పు తీరుస్తావు అంటే నువ్వు ఎంత గొప్పవాడు కింద లెక్క. అంటే ఈ మాటకు అర్థం ఏంటంటే, ఒక్క భారతదేశంలో ఉన్న ప్రధానమంత్రే కాదు, ప్రపంచంలో ఎన్ని దేశాలు అయితే ఉన్నాయో, ఎన్ని దేశాల ప్రధానమంత్రులు ఉన్నారో, ఎంతమంది రాష్ట్రపతులు దేశానికి ఉన్నారో, అన్ని దేశాలకి ఎవరు హెడ్ అంటే మనమే హెడ్ అన్నమాట. ఇది తలుచుకుంటేనే ఎంత ఆనందంగా ఉంది కదండి, ఎంత సంతోషంగా ఉంది కదా. ఒక దేశానికి ప్రధానమంత్రికి అంత ఘనతుంటే, ఒక దేశంలో ఉన్న రాష్ట్రపతికి అంత ఘనతుంటే, ఈ ప్రపంచంలో ఉన్న దేశాలంతమంది ప్రజలకి కూడా నువ్వు అధికారివి అన్నాడంటే నిన్నెంత ఉన్నతమైన స్థానంలో ఉంచాడు చూడండి ఒకసారి. వ్యభిచారంతో పట్టబడిన స్త్రీని రాళ్లతో కొట్టి చంపాలని అందరూ వస్తే యేసుప్రభు అన్నాడు, మిమ్మల్ని ఎవడు తీర్పు తీర్చమన్నాడని అడిగాడు. అడిగితే వాళ్ళు అన్నారు, ఆమె పాపము చేస్తుండగా పట్టబడింది, ఆమెను రాళ్లతో కొట్టి చంపాలని ధర్మశాస్త్రంలో ఉంది అన్నాడు. ఓకే, పాపము చేసిన వారిని కొట్టడం ఓకే, పాపము చేసిన వారిని శిక్షించడం కూడా ఓకే. అయితే శిక్షించేవాడు ఎలా ఉండాలి, ఏమై ఉండాలా? పాపము చేయని వాడై ఉండాలి. ఒక మనిషిని శిక్షించేవాడు పాపము చేయని వాడై ఉండాలి. అందుకే నీ భార్య భర్తల మధ్య గొడవల్లో కూడా నేను చెప్తూ ఉంటాను, నీ భార్యను నువ్వు కొట్టావు తప్పు ఉందని, నీలో తప్పు లేదంటావా?
ఒకవేళ నీలో తప్పు ఉందని నువ్వు గమనించగలిగితే, నీ తప్పును బట్టే నీ భార్య తప్పు చేసిందేమో, అందుకనే మీ ఇద్దరి మధ్య గొడవలు వచ్చాయేమో, ఒక్కసారి ఆలోచన చేయాలా? దేవుడు అన్నాడు, నువ్వు ఒక్క మనిషికి తీర్పు తీరుస్తున్నావంటే నీవు ఆ తప్పు చెయ్యని మనిషి అయి ఉండాలి. నేను దొంగతనం చేసి దొంగడికి తీర్పు తీరిస్తే ఎలా చెల్లుతుంది? నేను దొంగనే కదా. అప్పుడు నేను అన్యాయం చేసి అన్యాయం చేసిన వాడిని వచ్చిన తర్వాత ఎవరా అని చెప్పేసి వాడికి తీర్పు తీరుస్తానంటే ఎలా కుదురుతుంది? నేను అన్యాయస్తునే కదా. ఒక అన్యాయస్తుడికి ఒక అన్యాయస్తుడు తీర్పు తీర్చకూడదు. ఒక దొంగకి మరొక దొంగ తీర్పు తీర్చకూడదు. ఒక త్రాగుబోతుడికి మరొక త్రాగుబోతుడు తీర్పు తీర్చకూడదు. ఎందుకంటే నువ్వు త్రాగుబోతుడు. అయితే యేసయ్య అన్నాడు, ఆవిడికి నువ్వు శిక్ష విధించాలంటే ఆవిడలాగా తప్పులు చేయకుండా మీరున్నారా అని అడిగాడు. అడిగితే అక్కడ ఉన్న వాళ్ళందరూ అన్నారు, మేము ఎవరిని తప్పు చేయలేదు. అయితే ఎవరెవరు రాళ్ళు పట్టుకొని వచ్చారో వారు వారి పాపాలను ఆయన నేల మీద వ్రాయడం మొదలుపెట్టాడు. వాళ్ళందరూ షాక్ అయిపోయారు. రహస్యంగా చేసిన ఈ పాపము ఈయనకి ఎలా తెలిసింది? హృదయంలో అనుకున్న ఈ పాపము ఇతనికి ఎలా తెలిసింది అని ఒకరికొకరు భయపడిపోయి ఆ రాళ్ళను వదిలేసి, ఓరి నాయనోయ్, ఈయన నేల మీద రాశాడు కానీ నోరు తెరిచి చెప్పాడంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలిసిపోండిరా నాయన అని చెప్పేసి ఇమీడియట్లుగా చిన్న పిల్లవాడు మొదలుకొని పెద్దవాడు వరకు కూడా రాళ్ళను వదిలేసి వెళ్ళిపోయారు. ఎవ్వడు కూడా తీర్పు తీర్చడానికి తెగించలేదు. యేసుప్రభు అన్నాడు, అమ్మా నిన్ను ఎవరు శిక్షించలేదంటే నన్ను ఎవరు శిక్షించలేదు. అప్పుడు యేసయ్య అన్నాడు, నేను కూడా నీకు శిక్ష విధించను. శిక్ష విధించే హక్కు ఆయనకి ఎక్కడిది? ఆయనకు ఉంది. ఎందుకంటే ఆయనలో ఏ పాపము లేదు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇక్కడ మొదటి కొరింథీ రాసిన పత్రికలో 6వ అధ్యాయంలో ఆయన ఏమన్నాడంటే, మీరు లోకానికి తీర్పు తీర్చాలంటే మీరు ఏమై ఉండాలి? పరిశుద్ధులై ఉండాలా? మనము పరిశుద్ధులమైతే లోకానికే తీర్పు తీరుస్తాం. అనే మేము దార్లపూడిలో ఉన్నాం, కనీసం ప్రెసిడెంట్ కూడా అవ్వలేదు, కౌన్సిలర్ కూడా అవ్వలేదు, కనీసం మెంబర్ కూడా అవ్వలేదు, మరి ఎలాగ లోకానికి మేము తీర్పు తీరుస్తాం అంటే మీరు అవ్వచ్చు. ఇప్పుడు మీరు తీర్పు తీర్చకపోవచ్చు, కానీ ఒక రోజు వస్తుంది. ఆ రోజు ప్రపంచం అంతటిని మన కళ్ళ ముందు పెడతాడు. నిన్ను సింహాసనం మీద కూర్చుని పెడతాడు. నీ భక్తికి నీ ప్రార్థనకు తగినట్లుగా సింహాసనం ఇచ్చి ఆ సింహాసనం మీద నుంచి నిన్ను పిలిచి ఇక్కడున్న వాళ్ళందరికీ నువ్వు తీర్పు తీర్చని అధికారం ఇస్తాడు. ఆ రోజు కొరకు మనం ఎదురు చూడాలి.
లోకానికి తీర్పు తీర్చేటువంటి రోజు. అంటే దేవుడు మనల్ని ఎంత గొప్పగా ఊహించుకుంటాడు చూడండి. అంటే ఈ ప్రపంచం, ఈ భూమి అంతా ఒక సామ్రాజ్యం అయితే ఆ సామ్రాజ్యానికి కింగ్ ఎవరంటే నువ్వే. ఈ సామ్రాజ్యం అంతటికి కింగ్ నువ్వే. కానీ ఎప్పుడవుతావంటే ఒక రోజు వస్తుంది, ఆ రోజు దేవుడు నిన్ను దీవిస్తాడు. నేను అనుకున్నాను, నా కూతురు యవ్వనంలోకి వచ్చినప్పుడు మా సంఘ బిడ్డలు అంతంత మాత్రమే కలిగి ఉంటేనే ఎంత ప్రేమ చూపించారే, ఒకవేళ వాళ్ళు ఇంకా దీవించబడిన వాళ్ళైతే ఈ రోజున ఇంకెంత గొప్పగా తన సేవకులు వాళ్ళు చూసేవాళ్ళు అనిపించి ప్రార్థన చేశాను, ప్రభువా మా సంఘ బిడ్డలను ఇప్పటి వరకు నేను నిన్ను అడగలేదు, కానీ ఈ రోజు నుంచి నేను అడుగుతున్నాను, ఆర్థికంగా మా సంఘాన్ని ఆశీర్వదించు అన్నాను. ఏమండి, ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే సహోదరులారా, మనల్ని దేవుడు పిలిచిందే ఆశీర్వదించబడ్డానికి. మరి ఇంకా మనం ఆశీర్వదించబడలేకపోతున్నామంటే కారణం ఏంటో తెలుసా? మనలో ఇంకా ఏదో లోపము ఉంది అని అర్థం. ఆశీర్వాదానికి వారసులు అవడానికి దేవుడు మిమ్మల్ని పిలిచాడు. అయినా నువ్వు ఆశీర్వదించబడలేకపోతున్నావు అంటే ఏదో నీలో లోపం ఉంది. అందుకే ఇందాక నేను పాడిన పాట మీ అందరికీ అర్థమయ్యే ఉంటారు. ఆదికాండం ఒకసారి తీయండి. ఆదికాండము గ్రంథం 15వ అధ్యాయం తీయండి. ఆదికాండము 15వ అధ్యాయం చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఆరాధన వర్తమానం ఇది. ఆరాధన వర్తమానం. మీలో ఎవరికైనా కాళ్ళు పీకితే దయచేసి కుర్చీలో కూర్చోండి, ఇబ్బంది అస్సలు పడకండి. ఈ ఒక్క రోజుకే ఏమా, నెక్స్ట్ వీక్ నుంచి మీకు ఆ ఇబ్బంది ఇంకా నేను కలగదు. కంగారు పడకండి, మైక్ ఆగదండి. ఆదికాండము 17వ అధ్యాయం, 15 కాదు 17వ అధ్యాయం చూడండి. 17వ అధ్యాయం మొదటి నుంచి చదవండి.
అబ్రాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను,
నేను సర్వశక్తి కలిగిన దేవుడను, నా సన్నిధిలో నువ్వు నడవాలి,
నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము.
నిందారహితుడుగా ఉండు అన్నాడు. చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఎక్కడ నడాలా? ఆయన సన్నిధిలో నడాల. అందుకే నేను పోయిన వారం కూడా మీకు చెప్పాను, మీ నివాసం ఎక్కడ? ఎంత గొప్ప ఇల్లు కట్టుకున్నా సరే మన నివాసం ఆయన మందిరం అని చెప్పాను. పోయిన వారం నేను రాలేదు కదా, అటు ముందు వారం చెప్పాను. మీరు నివసించవలసింది ఎక్కడ? దేవుని మందిరం.
అబ్రహాముతో దేవుడు అంటున్నాడు, నా సన్నిధిలో నువ్వు నడవాలయ్యా అంటున్నాడు. అక్కడ ఇక్కడ నడవడం కాదు, ఎక్కడ నడవాలా? దేవుని సన్నిధిలో నడవాలా. దేవుని సన్నిధిలో నడవడం అంటే అర్థం ఏంటో తెలుసా? ఆయన వాక్య ప్రకారంగా నడవాల. అంటే అంటాం కదా, నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళొద్దు అంటాం కదా, నాకు చెప్పకుండా నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు అంటాం కదా. అలాగే దేవునికి తెలియకుండా, దేవునికి చెప్పకుండా, దేవునికి వ్యతిరేకమైన నడక ఎప్పుడు మనం నడవకూడదు. అది నా సన్నిధిలో నడుస్తూ నిందారహితుడు అయిండు, నిందారహితుడు అయిండు. తర్వాత ఏమన్నాడు? నాకును నీకును మధ్య నా నిబంధన నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందిస్తాను. అత్యధికముగా. దేవునికి స్తోత్రం. అంటే తక్కువగా కాదు, అత్యధికముగా అంటే అర్థం ఏంటంటే కొలత లేని రకంగా. చూసారా, నా సన్నిధిలో నువ్వు నడిస్తే నిందారహితుడుగా ఉండాలంటే వీడు తప్పు చేశాడు అని అనిపించుకోవద్దు ఎవరి దగ్గర. వేలు పెట్టి ఎవరు నువ్వు తప్పు చేసావు అని చూపించొద్దు. అందుకని దావీదు అంటాడు కదా, దావీదు నువ్వు చేసిన పొరపాటు వల్ల నీకు కాదయ్యా నింద, ఎవరికి వచ్చింది నింద? నాకు వచ్చింది, నాకు వచ్చింది అవమానం. ఈ పని నువ్వు చేయటం వల్ల నాకు అవమానం కలిగిందయ్యా, నేను బాధపడుతున్నానయ్యా అన్నాడు తప్ప, దేవుడు అన్నాడు నిందారహితుడుగా నువ్వు ఉంటే అబ్రహాం నేనేం చేస్తా తెలుసా, అత్యధికముగా ఆశీర్వదిస్తా అని చెప్పి ఏం చేశాడు తెలుసా అండి? పేరు మార్చాడు. 5వ వచనం చదవండి. మరియు ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు, నీవు అనేక జనములకు తండ్రినిగా నియమించితిని గనుక నీ పేరు అబ్రహాము అన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అది క్రైస్తవుడు ఎందుకు పేరు మార్చుకోవాలంటే అందుకే. ఒకప్పుడు నీ పేరేంటో నాకు తెలియకపోవచ్చు కాక, కానీ నువ్వు దేవుని నమ్ముకున్న తర్వాత నీ బ్రతుకు మారినట్లుగానే నీ పేరు కూడా మార్పు చెందాలి. ఒక్కొక్కసారి నీ పేరును బట్టి కూడా నీకు విజయము కలుగుతుంది. కాబట్టి ప్రవర్తన మారినట్లుగానే మన పేరును కూడా దేవుడు మార్చి ఏం చేశాడు తెలుసా? అబ్రహాముని అత్యధికంగా ఆశీర్వదించాడు. టాప్ లెవెల్లో ఒక మహారాజుగా చేశాడండి. అంత ఉన్నతమైన స్థానంలో అబ్రహాముని దేవుడు ఆశీర్వదించాడు. ఇక రెండవ వ్యక్తి కూడా చూడండి, ఆది కాండంలోనే 32వ అధ్యాయం, 32వ అధ్యాయం 24 వచనం చదవండి.
యాకోబు ఒక్కడు మిగిలిపోయెను.
32:24. యాకోబు ఒక్కడే మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారు వరకు కూడా అతనితో పెనుగులాడుతూ ఉండెను.
ఒక నరుడు తెల్లవారు అతనితో పెనుగులాడెను.
తాను అతను గెలవకుండుట చూచి,
తాను అతను గెలవకుండుట చూచి తొడగూటి మీద అతను కొట్టెను.
తొడగూటి మీద అతను కొట్టెను. అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడుట వలన.
అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడ గూడు వసిలెను. చాలా జాగ్రత్తగా గమనించండి. ఎంత పట్టుబట్టాడు చూడండి దేవుణ్ణి. దేవుని యొక్క రెండు కాళ్ళు పట్టుకొని వదలలేదంట. అంటే అతడు ఏ రూపంలో వచ్చాడు దేవుడు? దేవదూత రూపంలో. మనిషి ఆకారమే కానీ దేవుని యొక్క దూత రూపంలో వచ్చాడు. గట్టిగా కాళ్ళు పట్టుకుని వదిలేడు కదా. ఏమన్నాడు తెలుసా? నేను పాపాత్ముడును ప్రభువా, నేను అన్యాయస్తుడు, నా తండ్రిని మోసం చేశాను, ఏశావుని అని చెప్పి అబద్ధం ఆడాను, నా తల్లిని ఏడిపించాను, నా అన్నను మోసం చేశాను, నేను దొంగనయ్యా, నా పేరుకి తగినట్లుగానే. యాకోబు అంటే దొంగని పేరు ఎలాగైతే ఉందో అలాగే నేను దొంగనయ్యా, నా పాపములను క్షమించు తండ్రి, నన్ను పరిశుద్ధపరచునని. ఎందుకంటే పరిశుద్ధుడే లోకానికి తీర్పు తీరుస్తాడు, పరిశుద్ధుడే అత్యధికముగా దీవించబడతాడు, పరిశుద్ధుడే తలగా ఉంటాడు, పరిశుద్ధుడే అప్పు చేసేవాడుగా ఉంటాడు, పరిశుద్ధమైన జీవితం కలిగిన వాడే ఆశీర్వదించబడతాడు. అర్థమవుతుందండి? చాలా మంది డబ్బు ఉంటే ఆశీర్వాదం అనుకుంటారు. ఈరోజు మీకు తెలుసండి, జియో సంస్థ ద్వారా అంబానీ దాని ద్వారా కదా అనేక రకాల వ్యాపారాల ద్వారా డబ్బు సంపాదించాడు. జియో సిమ్ల ద్వారా చాలా సంపాదించేశాడు. కానీ ఇప్పుడు తాడిదన్నేవాడు ఉంటే ఆడ తలదన్నేవాడు ఉంటాడు అంటాడు. ఏమండి, మంచి ప్రేమికుడు ఎవరంటే ఈ భూమి మీద నేను ఎంతో మందిని చూశాను లేదో నాకు తెలియదు, కానీ నేను విన్నటువంటి ఆ కోటీశ్వరుల్లో టాటా అనేటువంటి వాడు నెంబర్ 1 ప్రేమికుడు. ఒక స్త్రీని ప్రేమించిన తర్వాత అతడికి తెలియకుండా అమ్మాయి మరొక వ్యక్తిని తల్లిదండ్రులు బలవంతం మీదో ఎవరి మీదో వివాహం చేసేసుకుంటే ఇక మరలా ఏ స్త్రీని కూడా తనలాగా ఊహించుకోలేకపోయి ఏం చేశాడు తెలుసా? వివాహమే చేసుకోవడం మానేశాడు. మీరు యూట్యూబ్లో టాటా బయోగ్రఫీ చదవండి, తెలుస్తుంది. వివాహం చేసుకోకుండా ఇప్పటికీ కూడా కురువృద్ధుడిగా ఉన్నాడు. కానీ ఇప్పటికీ కూడా టాటా కంపెనీ నుంచి వచ్చే ప్రతి వస్తువు కూడా ఎలాంటిది తెలుసా అండి? క్వాలిటీగా తయారు చేస్తాడు, ప్రజలకి మేలు చేసేదానిగా తయారు చేస్తాడు. లాభాపేక్ష అసలు ఉండదు ఆయనకి. ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా పేదవాళ్ళకి, అనాథలకి, విధవరాండ్రలకి, ట్రస్టులకి వేల వేల కోట్లు ఇస్తాడు. కరోనా టైంలో కూడా 15,000 కోట్లు ఇచ్చాడు, అందరికంటే ఎక్కువ అతను ఇచ్చాడు తెలుసా? అలాంటి టాటా ఈ రోజు ఏం చేశాడో తెలుసా? బిఎస్ఎన్ఎల్ కంపెనీని దత్తత తీసుకున్నాడు. బిఎస్ఎన్ఎల్ కంపెనీని ఎప్పుడైతే దత్తత తీసుకున్నాడు, బిఎస్ఎన్ఎల్ ఎప్పుడైతే రీఛార్జ్ తగ్గించడం మొదలు పెట్టాడు, ఒక సంవత్సరం పాటు కూడా ఫ్రీగా ఇస్తానంటున్నాడు. అలా ఇస్తే కనుక జియో దగ్గర నుంచి జియో సిమ్లు అన్ని కూడా పోర్ట్ అయ్యి బిఎస్ఎన్ఎల్కి ట్రాన్స్ఫర్ అయిపోతాయి. ఒక్క దెబ్బతో జియో కంపెనీ మూయాల్సిన పరిస్థితి వచ్చేస్తుంది. అలాంటి స్థితి చేయగలిగిన వాడి స్థితి టాటా ఆ అధికారికి ఉంది, యజమానికి ఉంది.
కాబట్టి ఆయన రంగం సిద్ధం చేశాడు. ఫ్యూచర్లో 5G connect చేశాడంటే కనుక ఖచ్చితంగా జియో సిమ్లన్నీ కూడా పడిపోతాయి, వేల లక్షల్లో పడిపోతాయి కనెక్షన్. ఎందుకంటే ఎప్పుడు కూడా ధనవంతుడు ధనమును బట్టి గర్వించకూడదు. ఏ స్థితిలో ఎలా పడిపోతాడో ఎవ్వడికీ తెలియదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని వాక్యం సెలవిస్తుంది సహోదరులారా. దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే, మనం ఆశీర్వదించబడాలంటే మన పాపములను మనం ఏం చేయాలా? ఒప్పుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మన పాపములను మనం ఒప్పుకున్నట్లయితే, మన పాపములను మనం విడిచిపెట్టినట్లయితే సహోదరులారా, దేవుని సన్నిధిలో ఆశీర్వాదకరంగా మనం ఉంటాం. చూడండి, యాకోబుని ఎలా మార్చాడు దేవుడు? ఇశ్రాయేలుగా మార్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎలా మార్చాడంట? ఇశ్రాయేలుగా మార్చాడు. కారణం ఏంటంటే తను తన పరిశుద్ధమైన జీవితాన్ని కాపాడుకున్నాడు. గమనించండి సంఘస్థులారా, మనం ఆశీర్వదించబడటానికి దేవుడు మనల్ని పిలిచాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అట్టి ఆశీర్వాదం మనం పొందాలంటే ఏం చేయాలి తెలుసా? ఏం చేయాలి? ఆయనతో పాటు నడవాలా. మన పరిశుద్ధతను మనము కాపాడుకోవాలి. అప్పుడు దేవుడు మనల్ని అత్యధికముగా అభివృద్ధి చెందిస్తాడు. ఆయనతో నువ్వు స్నేహం చేస్తే, పరిశుద్ధంగా జీవిస్తే, ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంటే, ఆయనతో ఆయన మందిరముతో మమేకమైతే నువ్వు టాప్ లెవెల్లో ఉంచడానికి దేవుడు ఇష్టపడతాడు. ఎందుకంటే ఆయన ప్రజలే టాప్లో ఉండాలని దేవుడు కోరుకుంటాడు. అది స్వార్థమని అనొచ్చుగాక, కానీ ఆయనే దేవుడని, ఆయనే తన ప్రజలను దీవించాడని ప్రపంచానికి తెలియాలి కనుక. కాబట్టి నా ప్రియమైన దేవుని సంఘం, అలాగున మనము సిద్ధపడితే ఖచ్చితంగా మనం ఆశీర్వదించబడతాం. ఆశీర్వదించబడుతున్నాడు అర్థం తెలిసిన విస్తరించబడ. ఒక మాట చూడండి, మాట చూసుకుని ప్రార్థన చేసుకుందాం. యోబు గ్రంథం, కీర్తనల తర్వాత కీర్తన గ్రంథం ఉంటుంది. యోబు గ్రంథం ఆఖరి అధ్యాయం మీరు గమనించినట్లయితే సహోదరులారా, ఆఖరి మాట మీరు చూడండి, 12 వచనం, 42:12 చదవండి.
యెహోవా యోబును
యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంత కంటే, ఆశీర్వాదం అంటే చూడండి, మొదట ఆశీర్వదించినంత కంటే మరి అధికముగా ఆశీర్వదించడం రాయబడి.
మరి అధికముగా.
ఆశీర్వాదం అంటే మళ్ళీ అక్కడ ఏం చేశాడు? అతనికి 14,000 గొర్రెలు, 6,000 ఒంటెలు, 1000 జతలు ఎద్దులు, 1000 ఆడుగాడిదలను కలిగి, మరియు అతనికి ఏడుగురు కుమారులను, పిల్ల పాప గొర్రె ఆవు ఇంకా సమస్తము కూడా. అది ఆశీర్వాదం అంటే. అంటే ధనము పరంగా విస్తరిస్తాడు, సంతాన పరంగా విస్తరిస్తాడు, అధికారిగా విస్తరిస్తాడు. అనుకున్న ప్రతి కార్యము సఫలమవుతుంది. ఆశీర్వాదము గలవారు. అలా దేవుడు మిమ్మల్ని అందరినీ చేయును గాక.